మాకు కళారంగంలో స్ఫూర్తిదాతగా నిలిచి, లఘుచిత్ర నిర్మాణంలో మాకు మెళకువలు నేర్పించి, మమ్ము శోకసంద్రంలో ముంచి నింగికెగసిన కళావజ్రం సోదరుడు, అమర కళాకారుడు, కీర్తిశేషులు సిహెచ్ జాకబ్ గారికి నివాళిగా మా ఈ ఆకాశమంత లఘు చిత్రాన్ని అంకితమిస్తున్నాం. ఇట్లు ఆత్మీయ సోదరుడు chandra paul.
నమస్కారం సార్.
నమస్తే సీను, బాగున్నావా?
బాగున్నా సార్.
పిల్లలందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు సార్. కలెక్టర్ సారు కాన్ఫరెన్స్ హాల్లో మీ గురించే చూస్తున్నారు.
అట్లనా?
అవును సార్.
సరే సీను.
Okay sir.
రా నాన్న, రండి. ఆలస్యమైనట్టుంది.
అయ్యో, ఆలస్యమైందా? ఆకలవుతుందా నాన్న?
లేదు నాన్న, ఏదో ఒకటి బయట తింటానులే అంటే మీరు వినరు. మీరు ఎలాగో వస్తారుగా, ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది, మీరొస్తే లంచ్ చేసి వెళ్దామని అంతే.
సరే సర్లేరా, మీ అమ్మో పిచ్చిమాలోకం, ఉన్న ఊళ్ళోనే బయట తిండెందుకండి అంటుంది. తొందరగా చెయ్యవే అంటే వాడికి అదిష్టం వాడికి ఇదిష్టమని ఆలస్యం చేస్తుంది. అందుకే ఆలస్యమైంది.
నాన్న, రోజు మీరు రావడం ఎందుకు? టిఫిన్ బాయ్ని పెడతానంటే వద్దంటారు.
లేదు నాన్న, నేను తీసుకొస్తేనే నాకు సంతోషం. తినేదాకా అక్కడనే ఉండండి, లేదంటే ఏదో పనుందని నాలుగు మెతుకులు తింటాడంటుంది మీ అమ్మ. నేనున్నాననుకో తనకో తృప్తి. నేనుంటే నువ్వు కూడా మంచిగా తింటావు. ఇక టిఫిన్ తీసుకొచ్చుడంటావా? నేను రిటైర్డ్ అయ్యి ఇంటికన్నే ఉన్నా కదా, ఇది నాకు కొంచెం టైంపాస్.
సర్లే నాన్న, మీ ఇష్టం మీది, వినరుగా.
నాన్న, నేను ఎప్పటి నుంచో నిన్ను ప్రశ్న అడగాలనుకుంటున్నా.
అడగండి నాన్న, నా దగ్గర మీకు మొహమాటమేంటి?
ఈ ప్రపంచంలో అత్యంత సమర్థుడు, గొప్పవాడెవడో చెప్పగలవా?
ఇంకెవరు నాన్న, అది నేనే.
అబ్బో, వీడికి పొగరు బాగా తలకెక్కినట్టుంది. ప్రపంచంలో వీడే గొప్పోడు, సమర్థుడు అంట. ఆహా. సరే నాన్న, మరి నేను వెళ్ళొస్తా.
సరే నాన్న.
ఒరే నాన్న, మళ్ళీ అడుగుతున్నా, ఈ ప్రపంచంలో అత్యంత సమర్థుడు, గొప్పవాడెవరో చెప్పు.
ఇంకెవరు నాన్న, అది మీరే.
ఇంతకుముందు ఇదే ప్రశ్న వేసినప్పుడు అది నేనే అన్నావు, మళ్ళీ అదే ప్రశ్న వేస్తే అది నువ్వే అంటున్నావు. ఏంటిది?
నాన్న, మీరు మొదటిసారి నన్ను ఇదే ప్రశ్న అడిగినప్పుడు మీ చేయి నా భుజం మీద ఉంది. తండ్రి చేయి భుజం మీద ఉన్న ఏ కొడుకైనా ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత గొప్పవాడు, సమర్థవంతుడు, అదృష్టవంతుడు కూడా. తర్వాత మీరు ఇక్కడికొచ్చి నిలబడి అదే ప్రశ్న వేశారు. ఏ కొడుకుకైనా తండ్రి కన్నా సమర్థవంతుడు, గొప్పవాడు ఈ ప్రపంచంలో ఎవరుంటారు నాన్న? అందుకే మీరే నా రియల్ హీరో.
నా మీద నీకింత గౌరవం ఉందనుకోలేదు నాన్న.
ఎందుకుండదు నాన్న? తల్లి నవమాసాలు మోస్తే తండ్రి జీవితాంతం తన మెదడులో మోస్తాడు. తల్లి ప్రేమ చూపితే అర్థం ఉంటుంది, తండ్రి కోప్పడితే అందులో పరమార్థం ఉంటుంది. వేలుపట్టి నడిపించి భుజాల మీదకెత్తుకొని లోకాన్ని చూపించేవాడు నాన్న. కొడుకు గెలుపు కోసం ప్రతి క్షణం ఓడిపోయేవారు ఎవరైనా ఉన్నారంటే అది నాన్నొక్కడే. అమ్మ ప్రేమ భూమంతైతే నాన్న ప్రేమ ఆకాశమంతా. మీ విషయానికి వస్తే గనిలో పనిచేసి మసిబొగ్గులా మారినా మేము తెల్లగా మెరవాలని పౌడర్లద్దిన దినాలు ఇంకా నాకు గుర్తే నాన్న. నేను నడక నేర్చే వరకు నన్ను నీ భుజాల మీద కూర్చోబెట్టుకుని మోయడం నాకింకా గుర్తుంది నాన్న. నాన్న, మీ సైకిలే మాకు పుష్పక విమానం చేశావు కదా నాన్న. గనగనమనే మీ సైకిల్ గంటే మా గుండె గుడిలో గుడిగంట అయింది నాన్న. ఆవు మెడగంట విన్న లేగదూడల్లా చెంగు చెంగున దూకిన మమ్ములను ఎత్తుకొని గుండెలకు హత్తుకున్న క్షణం ఇంకా గుర్తుంది నాన్న.
ఈ విషయాలు నీకు ఇంకా గుర్తున్నాయా నాన్న?
ఎందుకు గుర్తుండదు నాన్న? నాకు ఒళ్ళు కాస్త వేడి చేస్తే కళ్ళల్లో వత్తులు వేసుకొని కనబడని దేవుళ్లకు మొక్కావు, కొబ్బరికాయలు కొట్టావు, ముడుపులెన్నో కట్టావు కదా నాన్న. ఇన్ని త్యాగాలను ఎలా మర్చిపోగలను నాన్న? అందుకే నాన్న ప్రేమ ఆకాశమంతా. ఎన్ని ఉపవాసాలున్నావో, ఎన్ని అప్పులు చేశావో గాని నన్ను ఐఏఎస్ చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ రుణం ఎలా తీర్చుకోగలను నాన్న? ఏమిచ్చి తీర్చుకోగలను మీ రుణం?
సరే సరే, వెళ్ళొస్తా నేను.
పదండి నాన్న.
ఏంటి నాన్న ఇదంతా?
నాన్న, ఈరోజు మీ పుట్టినరోజు. అందుకే మా స్టాఫ్కు చెప్తే వాళ్ళంతా సర్ప్రైజ్గా మీకోసం అరేంజ్ చేశారు.
రండి సార్. సార్, మీరు చాలా అదృష్టవంతులు. తండ్రికి తగ్గ తనయుడు, తండ్రిని గౌరవించే కొడుకును కన్నందుకు మీరు చాలా అదృష్టవంతులు సార్.
సార్, సార్ మమ్మలను సొంత తమ్ముళ్లాగా చూసుకుంటాడు సార్.
మీటింగ్లలో ఎప్పుడు సారు కష్టపడి ఎలా పని చేయాలనేది మిమ్మల్ని ఉదాహరణ తీసుకొని చెప్తాడు సార్.
నాకెప్పుడు ఒక సందేహం ఉండేది, నేను నిరాదరణకు గురవుతున్నానేమో అని బాధ ఉండేది. కానీ అది తప్పని ఈరోజు తెలిసింది. నాకెంత సంతోషంగా ఉందంటే ఈ సంతోషం మళ్ళొస్తుందో రాదో అని నాకు ఇప్పుడే చచ్చిపోవాలని ఉంది.
నాన్న, ఏంటి నాన్న ఆ మాటలు? మేం ప్రయోజకులం కావాలని ఎన్ని త్యాగాలు చేశారు. ఇప్పుడు మేం పిల్లా పాపలతో ఉంటే మీరు మనవళ్ళు మనవరాళ్లతో సంతోషంగా ఆడుకోరా? వాళ్లను ఆశీర్వదించరా? వాళ్ళ ముద్దు ముచ్చట చూడరా? మీ ఆకాశమంత ప్రేమను వాళ్లకు కూడా పంచరా?
సార్, ఈ సంతోష సమయంలో ఈ బాధ ఎందుకు సార్?
అవును సార్.
సార్, కేక్ కట్ చేద్దాం సార్.
అవును, కేక్ కట్ చేయండి సార్.
నడకలో ఆసరా అందించే మార్గదర్శి నాన్న, జీవితంలో ఎదురయ్యే నిశీధిలో దారి చూపే చిరుదివ్వె నాన్న, కుటుంబానికై బాధ్యతను మోసే నిత్య శ్రామికుడు నాన్న, కష్టమనే గరళాన్ని గొంతులో దాచుకున్న పెదాలపై చిరునవ్వు చెరగని గరళకంఠుడు నాన్న, కష్టానికి గుర్తింపు లేని కష్టజీవి నాన్న, పోరాట స్ఫూర్తిని నేర్పే సైనికుడు నాన్న. జీవితంలో తాను ఓడిపోయినా తన పిల్లల విజయాన్ని చూసి గర్వించే అల్ప సంతోషి నాన్న. అందుకే నాన్న ప్రేమ ఆకాశమంతా.
అందరికీ నమస్కారం. అమ్మ ప్రేమ భూమాత అంత అయితే నాన్న ప్రేమ ఆకాశమంత అనే షార్ట్ ఫిల్మ్ను స్థానిక దర్శకులు, నిర్మాత గౌరవనీయులు మేజిక్ రాజా గారు, chandra paul గారు ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఆకాశమంత చిత్రం మనమందరం కూడా చూసి వారిని ఆదరిద్దాం. నేను ప్రత్యక్షంగా ఆకాశమంత ఫిల్మ్ను చూసి ఉన్నాను, చాలా బాగుంది. ఇటువంటి చిత్రాలు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి చిత్రాలను రామగుండం పారిశ్రామిక ప్రాంతానికే వన్నె తెచ్చేటువంటి విధంగా, రామగుండం నియోజకవర్గానికే పేరు తెచ్చేటువంటి విధంగా గొప్ప షార్ట్ ఫిల్మ్లను, సందేశాత్మకమైనటువంటి చిత్రాలను తీస్తున్నటువంటి మేజిక్ రాజా గారిని, అదేవిధంగా chandra paul గారిని హృదయపూర్వకంగా ఈ యొక్క సందర్భంగా అభినందిస్తూ వారిని మనం ప్రోత్సహిస్తాం. ఈ ప్రాంతంలో ఇంకో ఎన్నో సందేశాత్మక చిత్రాలను, షార్ట్ ఫిల్మ్లను తీసేటువంటి విధంగా మనం ఆదరిద్దాం. ఆకాశమంత చిత్రాన్ని తప్పకుండా మనమందరం కూడా చూద్దాం, వారిని ప్రోత్సహిస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.